హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే నా first experience అన్నది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. నేను ఫస్ట్ టైం బ్యూటీ పార్లర్కి వెళ్ళాను. సో నా లుక్ అయితే పాత లుక్ ఇలా ఉంది. సో బ్యూటీ పార్లర్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది అన్నది నా ఎక్స్పీరియన్స్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో లేట్ ఎందుకు, ఇంకా స్టార్ట్ చేసేద్దామా? నేను ఎప్పటి నుంచో అనుకున్నానండి వెళ్ళాలి, పార్లర్కి వెళ్ళాలి, నా లుక్ మార్పించుకోవాలని లాస్ట్ 1 ఇయర్ నుంచి అనుకుంటున్నాను. కానీ అసలు అవ్వలేదన్నమాట, కుదరలేదు. అంటే ఏవో ఒక రీజన్స్ వల్ల ఆగిపోయాను. కానీ ఈసారి మాత్రం కుదిరింది. సో నా first experience అనమాట. ఐబ్రోస్ అయితే ఫస్ట్ చేపించుకుంటున్నాను. ఇంత మరి ఫాస్ట్ చేయలేదండి, చాలా స్లోగా చాలా బాగా చేశారు ఆ సిస్టర్ అయితే. కాకపోతే ఇదేంటంటే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను అనమాట. సో అందుకని మీకు ఏదో ఫాస్ట్గా తీస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ చాలా నీట్గా క్లీన్గా చాలా బాగా చేశారు. నాకైతే ఒక లుక్ అంటే ఇంతకుముందు నేను చేయించుకోలేదు కాబట్టి నా లుక్ అయితే నాకు తెలుస్తుంది డిఫరెన్స్ అన్నది ఏంటి అన్నది. చాలా స్లోగా చాలా క్లియర్గా మన ఫేస్కి తగ్గట్టు ఏదైతే ఐబ్రో షేప్ అన్నది అంటే మనకు కావాల్సింది ముందు మనం చేయించుకుంటే ఏ షేప్లో అయితే మనం చేయించుకుంటామో ఆ షేప్లో మనం చెప్తే చేస్తారు. అలా కాకుండా ఇదే ఫస్ట్ టైం కాబట్టి నా ఫేస్కి తగ్గట్టు షేప్ చేయండి అని చెప్పాను. సో ఆ సిస్టర్ అలాగే చేశారు. ఐబ్రో షేప్ చేస్తున్నప్పుడు అయితే పెయిన్ అయితే వచ్చిందండి. ఎందుకంటే కొంచెం అంటే థ్రెడ్డింగ్ చేస్తున్నప్పుడు అయితే బాగా పెయిన్ అయితే వచ్చింది. సో మనం అప్పుడు ఆపండి అని చెప్తే కొంచెం టైం ఇచ్చి అప్పుడు చేశారు. ఎందుకంటే నేను ముందే చెప్పాను ఫస్ట్ టైం నేను థ్రెడ్డింగ్ చేసుకుంటున్నానని చెప్పి. సో చాలా క్లీన్గా చేశారనమాట. పెయిన్ మాత్రం వస్తుంది, నాకు కంట్లో నుంచి నీళ్ళు కూడా వచ్చేసాయి అనమాట థ్రెడ్డింగ్ చేసేటప్పుడు.
సో చూసారా షేప్ అయితే ఎంత బాగా చేంజ్ అయిందో కదా. సో దీని తర్వాత నా లుక్ చేంజ్ చేయాలనుకుంటున్నాను, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్తే తను అన్నారు, సో హెయిర్ స్టైల్ అనేది చేంజ్ చేయండి, ఏ హెయిర్ స్టైల్ ఫాలో అవుతారు మీరు అనేసి అడిగితే నేను ఇలా జస్ట్ చిన్న పఫ్లా పెట్టుకుంటాను, ఫ్రంట్ నాకు ఏ పాపిడి అనేది తెలీదు, ఏది సెట్ అవుతుందో కూడా నాకు తెలీదు, నేను వేరే ఏ హెయిర్ స్టైల్ని నేను ఫాలో అవ్వలేదు, ట్రై చేయలేదు కూడా అంటే సరే అని చెప్పి ఇలా నాకు హెయిర్ ఫాల్ కూడా ఉంది, ఎదగటం లేదు జుట్టు అంటే సరే ఫస్ట్ చెక్ చేస్తానని చెప్పి చెక్ చేసిన తర్వాత మీకు యూ షేప్ అయితే బాగుంటుంది మీ హెయిర్కి, చాలా సిల్కీగా ఉంది కదా, సో వాల్యూమ్ కూడా తక్కువ ఉంది, బట్ you అయితే మీరు పోనీటైల్ వేసుకున్న నెక్స్ట్ క్లిప్ ఏమైనా ఫ్లక్కర్స్ పెట్టుకున్నా చాలా కొంచెం వాల్యూమ్గా కనిపిస్తుంది అని చెప్పి చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ తర్వాత నాకు చిన్న కట్ ఇమ్మన్నాను అనమాట, అంటే డీప్గా వద్దనేసాను. సో లెంత్ చాలా తక్కువలో కట్ చేస్తూ నాకు షేప్ అనేది తీసుకురండి అని చెప్పాను. సో అలాగే చేశారు ఆవిడ, చాలా బాగా చేశారనమాట. మెయిన్ ఏంటంటే ఎక్స్ప్లెనేషన్ అయితే చాలా బాగుంది. అంటే మనకి ఏం సెట్ అవుతుంది, ఏం సెట్ అవ్వదు అన్నీ కూడా క్లియర్గా చెప్తారు. అంటే మనకి మనం ఏదో అనుకొని వెళ్తాము, బట్ నేనైతే ఫస్ట్ లుక్ చేంజ్ చేసుకుందాం అని వెళ్ళాను అని పర్ఫెక్ట్గా చెప్పాను కాబట్టి హెయిర్ స్టైల్లోనే మన హెయిర్లోనే మనకి ఇంకా అందం అన్నది ఉంటుంది. సో హెయిర్ స్టైల్ని చేంజ్ చేస్తే మనం కొంచెం డిఫరెంట్గా లుక్ కూడా చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి అని చెప్పాను. సో నాకు చాలా డౌట్స్ అయితే ఉన్నాయి, అన్ని డౌట్స్ని నేను అడుగుతూ ఉన్నాను అనమాట. అలా కట్ చేస్తున్నా కూడా తన పని తను చేసుకుంటూనే నా డౌట్స్కి ఆన్సర్ చేస్తూ చాలా క్లియర్గా చేశారు. ఫైనల్గా నా హెయిర్ కట్ అయితే కంప్లీట్ అయిపోయింది అండి. సో చూస్తున్నారు కదా, సో ఇది బిఫోర్ ఆఫ్టర్ అనమాట. నేను చిన్న కట్ అన్నది చేయమన్నాను, మరీ లెంతీగా కట్ చేయొద్దని చెప్పాను, ఎందుకంటే ఉన్నదే షార్ట్ హెయిర్ కదా, సో అందుకని చెప్పి. ఇప్పుడు ఏంటంటే ఫ్రంట్ది లుక్ చేంజ్ చేస్తున్నారనమాట. నేను చెప్పాను నాకు పాపిడి తీసుకునే అలవాట్లు లేదు, సో నాకు లెఫ్టా రైటా అన్నది కూడా నాకు ఎలా సెట్ అవుతుంది అన్నది నాకు తెలీదు, అలాగని మరీ లెందీగా కట్ చేయొద్దు, అలాగని మరీ షార్ట్గా కూడా కట్ చేయొద్దు అని చెప్తే నా ఫేస్కి లెఫ్ట్ సైడ్ సెట్ అవుద్దా రైట్ సైడ్ సెట్ అవుద్దా అన్నది చెక్ చేసి నాకు చెప్పారనమాట. సో లెఫ్ట్ సైడ్ తీసుకోండి, మీరు ఈ హెయిర్ స్టైల్స్ని ఫాలో అవ్వండి, మీ ఫేస్కి లుక్ అన్నది చాలా బాగుంటుంది. అంటే మనం చేయించుకున్న హెయిర్ కట్కి ఏ ఏ హెయిర్ స్టైల్స్ బాగుంటాయి అన్నవి కూడా ఆవిడ చెప్పారనమాట. చాలా బాగా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చారు. సో నేను ఫస్ట్ టైం వెళ్ళినందుకు నేను ఫుల్ సాటిస్ఫైడ్, నాకైతే చాలా బాగా నచ్చింది. సో నాకు కొత్త లుక్ అయితే నాకు బాగా నచ్చింది. సో ఫ్రెండ్స్, ఇది వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.